Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో sringeri టెంపుల్ టూర్ మీతో షేర్ చేయబోతున్నాను. ఆల్రెడీ 2 days Karnataka trip మేము ఉడిపి చుట్టుపక్కల ప్రదేశాలు అలాగే మంగళూరు కవర్ చేసాము. ఇప్పుడు ఉడిపి దగ్గరలో బ్లూ ఫ్లాగ్ అనే బీచ్ నుంచి sringeri చేరుకుంటున్నాము. అరౌండ్ 2-2.5 hours పట్టింది. ఇక్కడ కంప్లీట్గా యూపిన్ కర్వ్స్ ఉంటాయి. ఇది మొత్తం పశ్చిమ కనుమల్లో ఉంది sringeri. దీన్ని సహ్యాద్రి పర్వత శ్రేణులు అని కూడా చెప్పచ్చు. స్టార్టింగ్ స్టేజ్లో అలా ఉంటుందన్నమాట. సో sringeri వచ్చి మెయిన్గా ఇక్కడ మనం దారిలో ఈ కొండల్లోనే మనకి sringeri వస్తోంది అనగా మనకి ఇక్కడ ఒక మంచి వ్యూ పాయింట్ ఉంటుంది. ఈ పశ్చిమ కనుమలు, వెస్ట్రన్ ఘాట్స్ అంటారు కదా, వీటి సన్సెట్ వ్యూ పాయింట్ ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. అండ్ ఇక్కడ కోతులు కూడా చాలా దగ్గరగా మనుషులతో పాటు ఉంటాయి. మొత్తం చెట్లు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. సో ఈ కొండలతో పాటు మనకి ఈ కోతులు కూడా బాగా కనిపిస్తాయి, చిన్న చిన్న పిల్లలతో సహా, ఏం ఇబ్బంది పెట్టవు. అండ్ ఇక్కడ ఘాట్ రోడ్స్ కూడా కింద కింద కూడా మనకి బాగా కనిపిస్తాయి. మంచి వ్యూ పాయింట్ ఇది. వర్షాకాలంలో చాలా ఎక్కువ వర్షాలు కూడా ఇక్కడ పడుతూ ఉంటాయి. సో బెస్ట్ సీజన్ వచ్చేసి sringeri వెళ్ళడానికి మనకి అప్ టు మార్చ్ వరకు బాగుంటుంది. నవంబర్ నుంచి మార్చ్ వరకు బెస్ట్ సీజన్ sringeri వెళ్ళడానికి. అలాగే ఉడిపి చుట్టుపక్కల బీచెస్ కూడా కవర్ చేయొచ్చు. వర్షాకాలం తగ్గి కొంచెం శీతాకాలం స్టార్ట్ అయ్యి మళ్ళీ ఎండలు వచ్చేలోపు వెళ్ళొస్తే చాలా బాగుంటుంది ఈ ప్రదేశం. అండ్ మనకి ఫిబ్రవరి టు మార్చ్ sringeriలో రథోత్సవం కూడా జరుగుతుంది. ఆ టైంలో వెళ్తే మీకు ఇంకా చాలా బాగుంటుంది. ఈ కనిపించే కొండ దాటడానికి మనకి అరౌండ్ 1 to 2 hours almost పడుతుంది. 1.5 hour ఈజీగా పడుతుంది, ఎందుకంటే కంప్లీట్ కర్వ్స్ ఉంటాయి. ఇది మొత్తం దాటుకుని మనం లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడ మనకి సరస్వతి దేవాలయం, sringeri ఆలయం ఉంటుంది. ఇది మొత్తం కూడా మనకి ఘాట్ రోడ్స్ కనిపిస్తుంటాయి. వ్యూ పాయింట్ చాలా బాగుంది. ఒక్క 5 to 10 minutes ఆగి ఫొటోస్ తీసుకుంటే చాలా మంచి వ్యూ పాయింట్ ఇది. దీని తర్వాత మనకు ఒక హాఫ్ అన్ అవర్లో sringeri వచ్చేస్తుంది. ఈ కొండ మనం దాటాక, పశ్చిమ కనుమలు దాటాక ఇక్కడంతా కూడా ఎక్కువ వర్షాలు పడుతుంటాయి. కర్ణాటక సముద్రపు దానికి చాలా దగ్గరగా ఉంది, అరౌండ్ 100 కిలోమీటర్స్ లోపల. అందుకని ఇక్కడ స్టైల్ అంతా కూడా ఇలా ఫాలింగ్ స్టైల్లో ఉంటుంది, కర్ణాటక స్టైల్. సో వచ్చేసాం ఇక్కడికి, హోటల్ తీసుకున్నాం. ఇదే స్ట్రీట్ చివర్లో, అంటే కనిపించే గుడికి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒకటే రోడ్ ఉంటుంది స్ట్రైట్గా. ఇక్కడే మేము హోటల్ తీసుకున్నాము. ఆ హోటల్ డీటెయిల్స్ మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సో మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. sringeri వచ్చి ఆది శంకరాచార్యులు 4 ధామాల్ని స్థాపించారు మొత్తం భారతదేశంలో, భారతదేశానికి నలువైపులా కూడా. అందులో ఇది పశ్చిమాన ఉన్న ధామము. దీన్ని sringeri శంకరాచార్య పీఠం అని అంటారు.
అలాగే ఈ ధామం మనకి ఉత్తరం వైపున జోషిమఠ్ ఉత్తరాఖండ్లో ఉంది. అలాగే తూర్పు వైపు పూరిలో గోవర్ధన మఠం అంటారు దీన్ని. అలాగే ద్వారకాలో శారదాపీఠం ఉంది, అది ద్వారకా గుజరాత్లో ఉంది. ఈ 4 ధామాల్లో మొట్టమొదటిగా శంకరాచార్యుల వారు ఆయన టీచింగ్స్ అంటే ఆయన ఉపదేశాలు చెప్పటానికి ఎంచుకున్న ప్రదేశం ఇక్కడే పీఠాన్ని స్థాపించారు. ఇంకా ఈ పీఠాధిపతులు మనకి కొనసాగుతూ వస్తున్నారు. ఆ కనిపించే గోపురమే మనకి శంకరాచార్య పీఠం సరస్వతి దేవి ఆలయానికి దారి అన్నమాట. ఈ ఆలయాన్ని ఎన్నోసార్లు ఎంతోమంది ధ్వంసం చేయాలని చూశారు. టిప్పు సుల్తాన్ కూడా మరాఠాస్ నుంచి కూడా ఈ ఆలయాన్ని చాలాసార్లు కాపాడారనమాట. కన్నూరు కేరళలో ఆయన యుద్ధం చేస్తున్నప్పుడు మరాఠాస్ వస్తే ఆయన సైన్యాన్ని కూడా పంపించి ఈ ఆలయాన్ని కాపాడాడు. ఈ కనిపించే రాజగోపురం 127 అడుగులు ఉంటుంది. ఇది 2014లో శ్రీ అభినవ తీర్థస్వామి వారిచే ప్రారంభించబడింది. 7 అంతస్తులు 9 కలశాలతో చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయ ప్రధాన గోపురం. ఈ శారదా పీఠానికి చాలా ప్రత్యేకత ఉంది. మనకి కాశ్మీరతు సరస్వతి అనే అమ్మవారిని ధ్వంసం చేస్తారని ముందుగా గ్రహించి శంకరాచార్యుల వారు అక్కడ అమ్మవారిలోని శక్తిని ముందుగా తీసుకువచ్చి ఇక్కడ అమ్మవారిలో ఇచ్చారని చెప్తారు. అందుకే మనకి ఇదే ఒక శక్తిపీఠంలాగా సరస్వతిదేవి ఆలయంగా కొలుస్తారు. మన పురాణాల ప్రకారం సరస్వతిదేవిని ఆరాధించడం వలన మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అలాగే లక్ష్మీ, పార్వతీ, సరస్వతి అనుగ్రహం కూడా కలిపి ఉంటుందని చెప్తారు. తుంగా నది ఒడ్డున అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. ఒక్కసారైనా జీవితంలో దీన్ని దర్శించుకోవాలి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అక్షరాభ్యాసం చేసుకుంటారు. బాసరలో మనకి ఎలాగైతే సరస్వతి ఫేమసో అలాగే ఇక్కడ ఇండియాలోనే ఈ అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్. ఇది ఒక శక్తిపీఠంగా కూడా భావిస్తారు. ఒక్కసారైనా పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి శారదాంబ అనుగ్రహం తప్పనిసరిగా మనం తీసుకోవాలి. అసలు శంకరాచార్యుల వారు ఒక పీఠాన్ని స్థాపించడానికి భారతదేశం మొత్తం తిరుగుతూ ఉండగా ఎక్కడ స్థాపించాలనే స్థలం కోసం వెతుకుతున్నప్పుడు ఇక్కడ ఒక అద్భుతమైన విషయం జరిగింది. అదే కప్ప పాము కథ. కడుపుతో ఉన్న ఒక కప్ప ఎండ వేడిమికి తట్టుకోలేక ఆయాసపడుతుంటే ఒక పాము వచ్చి దానికి పడగబట్టిందట. రెండు జాతి విరోధం కలిగిన ప్రాణులు ఇంత అద్భుతంగా అన్యోన్యంగా ఉన్నాయి అంటే ఇది ఎంత అద్భుతమైన ప్రదేశం అని అప్పుడే దీన్ని శంకరాచార్యుల వారు శారదాపీఠానికి అనువైన ప్రదేశంగా మొట్టమొదటిగా ఎంచుకున్నారట. దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం sringeri. ఎంత అద్భుతంగా ఉందో చూసారా ఆలయ గోపురం. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడే అక్షరాభ్యాసం చేసుకునే మండపం ఉంది. కొన్ని వేల మంది వచ్చి ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటారు. అండ్ ఫిబ్రవరి మార్చ్లో మనకి అమ్మవారి రథోత్సవం కూడా జరుగుతుంది. ఆలయ ప్రాంగణం మొత్తం ఇలా ఉంటుందన్నమాట. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, 4 ప్రదేశాలు ఉన్నాయి స్వామివారి పీఠాలు స్థాపించింది. దాంట్లో ఇది పశ్చిమాన ఉన్న మొట్టమొదటి శారదాపీఠం. ఈ కనిపించేది టికెట్ కౌంటర్, ఎంట్రన్స్లో ఉంటుంది. ఇక్కడ పొద్దున్న 5 గంటలకు ప్రత్యేక దర్శనం ఉంటుంది. దానికి మేము 1000 రూపీస్ పెట్టి టికెట్ తీసుకున్నాం. అలాగే బట్టలు, అమ్మవారికి వస్త్రాలు సమర్పించాలంటే కూడా స్పెషల్ టికెట్ ఉంటుంది, అది తీసుకున్నాం. ఇక్కడ మెయిన్గా చూడాల్సిన ప్రదేశాలు 3. అమ్మవారి ఆలయం మీ కుడి చేతి వైపు కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి విద్యారణ్య స్వామి ఆలయం, అంటే శివాలయము. ఇది మనకి ఇక్కడ యాగాలు, హోమాలు అలాంటివి జరుగుతూ ఉంటాయి. దాని ఆపోజిట్లో ఉండే ప్రదేశం యాగశాల. ఈ రెండు కాకుండా మనం మెయిన్గా ఇంకొకటి చూడాల్సింది గురుస్థానం. మనకి ఇక్కడ చాలా అద్భుతంగా అమ్మవారి రథోత్సవానికి ఏర్పాటు చేశారు. తప్పకుండా ఫిబ్రవరి, మార్చ్ నెలల్లో మీరు వెళ్ళినట్లయితే రథోత్సవం చక్కగా చూడగలుగుతారు. అమ్మవారి రథోత్సవం చాలా బాగుంటుంది. అమ్మవారిని బంగారు రథంలో ఊరేగిస్తారు, చూడొచ్చు. కన్నుల పండుగగా ఉంది అమ్మవారు, చాలా బాగుంది. బయటే ఫోటో అది ఏర్పాటు చేశారు.
sringeri శారదాపీఠం.
మూడోది చాలామంది చూడకుండా వచ్చే ప్రదేశం గురుస్థానం. ఇక్కడ జగద్గురు శంకరాచార్య పరంపరలో వచ్చే గురువు గారు ఇక్కడ ఉంటారు, శారదాపీఠ అధిపతులు. మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గురువు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి. 2015లో శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామిని ఇక్కడ నెక్స్ట్ పీఠాధిపతిగా చేశారు. సో ఈ గురుస్థానం అనేది చాలామంది చూడరు, అక్కడికి కూడా వెళ్ళాలి. సో ఇది వచ్చేసి ప్రధాన ఆలయము, మనకి ఈ విధంగా ఉంటుంది. లోపల ఎక్కువ వీడియో తీయలేదు, నాకు కుదిరినంత వరకు నేను వీడియో తీశాను. కెమెరాస్ అసలు ఎలో కాదు లోపలికి. ఇక్కడ కూర్చుని స్వామివారు అప్పుడప్పుడు మనకి సంబంధించిన ఉపన్యాసాలు అవి చెప్తుంటారు. ఇది విద్యారణ్య స్వామి అంటే శివాలయం అన్నమాట మెయిన్గా. ఇందులో 12 రాసుల వారికి సంబంధించిన 12 స్తంభాలు ఉంటాయి. తప్పకుండా వాటిని స్పృశించండి, చాలా మంచిది. అంటే దీనికి స్కల్ప్చర్ వచ్చి చెప్పక్కర్లేదు, ఎంతో అద్భుతంగా ఉంది శిల్ప సంపద, మీరు చూడొచ్చు. ఇదే ఆలయానికి హైలైట్ అని చెప్పాలి. పాత రాతితో నిర్మించిన అద్భుతమైన శివాలయం అన్నమాట. సో ఇందులోనే మనకి స్కందులు, వినాయకులు అందరూ ఉంటారు. ఆర్కిటెక్చర్ నాకు చాలా గొప్పగా అనిపించింది, చూడొచ్చు మీరు. తప్పకుండా ఈ ఆలయాన్ని దగ్గరగా స్పృశించి చక్కగా చూడండి, చాలా బాగుంది.
విద్యాశంకర స్వామి సన్నిధి.
ఒక 10 నిమిషాలు ఈ ఆలయంలో టైం స్పెండ్ చేసిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. తర్వాత ఈ అద్భుతమైన శిల్ప సంపదని చాలాసేపు చూసాము. తనివి తీరా చూసి దీని తర్వాత పక్కనే మనకి తుంగా నది కనిపిస్తుంది. ఈ తుంగా నది మీద మనకు ఒక బ్రిడ్జ్ కూడా ఉంది. దీని టైమింగ్స్ తప్పకుండా తెలుసుకోండి. తెల్లవారుజామున అయితే 7 to 8 వరకు కూడా తీయరు దీన్ని. ఇది మనం క్రాస్ చేసి వెళ్ళంగానే మనకి ఆపోజిట్లో గురుస్థానం ఉంటుంది. చాలా బాగుంటుంది తుంగా నది, చక్కగా స్నానం చేయొచ్చు. సన్సెట్ టైంకి మేము అక్కడ ఉన్నాం. సూర్యాస్తమయం మీరు చూడొచ్చు ఎంత బాగుందో. శంకరాచార్యుల వారు శారదాంబ మఠాన్ని ఏ ప్రదేశంలో నిర్మించాలని ఆలోచన చేస్తున్నప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. జాతి వైరం కలిగిన పాము కప్ప చాలా విచిత్రంగా ప్రవర్తించే కడుపుతో ఉన్న కప్పకి ఎండకు ఉపశమనం కలిగేటట్టు పాము పడగ నీడలో విశ్రాంతి ఇచ్చిందట. ఆ సంఘటన చూశాక ఇది శారదాపీఠం పెట్టడానికి పవిత్రమైన ప్రదేశం అని అప్పుడు శంకరాచార్యులు నిర్ణయించుకున్నారు. సో ఈ గుడిని, కనిపిస్తున్న గుడిని తప్పకుండా తుంగానది ఒడ్డున చూడండి, మిస్ అవ్వకుండా. చాలామందికి తెలియని విషయం ఇదే. ఇక్కడి నుంచి వంతెన దాటి అటువైపు వెళ్తే మనకి గురుస్థానం ఉంటుంది. ఈ గురుస్థానం చాలా ప్రత్యేకత పొందిన ప్రదేశం. అక్కడ శంకరాచార్యుల విగ్రహం, తదనంతరం ఉన్న పీఠాధిపతుల అన్ని విగ్రహాలు ఉంటాయి. తప్పనిసరిగా మన గురు పరంపరలో మనం దర్శించుకోవాల్సిన ప్రదేశం ఇది. చాలామందికి తెలీదు. తప్పకుండా చీకటి పడేలోపు వెళ్తేనే ఇవి ఉంటాయి. కాబట్టి పొద్దున్నుంచి సాయంత్రం లోపే ఇది విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇటువైపు తుంగా నదిలో మాత్రం పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. చాలామంది వాటికి వేస్తూ ఉంటారు ఒరుగులు, అంటే బొరుగులు అంటే మరమరాలు లాంటివి వేసి వాటికి ఫీడ్ చేస్తుంటారు. చాలా బాగుంటుంది. స్నానం చేయడానికి కూడా చాలా చక్కగా ఉంది. ఫ్రెష్ వాటర్ మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు. అండ్ సాయంత్రం అయ్యేటప్పటికి అమ్మవారి రథోత్సవం అనేది ప్రారంభమైంది. చూడొచ్చు అమ్మవారు ఎంత అద్భుతంగా ఉన్నారో. తర్వాత గురు సన్నిధిలోకి మేము సాయంత్రం, నరసింహవనం అని కూడా అంటారు దీన్నే, ఈ గురు సన్నిధిలోకి వెళ్ళాము. ఇది కారులో వేరే వైపు నుంచి మేము వెళ్ళాము. కారులో వెళ్ళేటట్టయితే మామూలుగా నేను ఇందాక చూపించినట్టు విద్యారణ్య స్వామి ఆలయ, విద్యాశంకర స్వామి ఆలయానికి వెనక వైపు నుంచి బ్రిడ్జ్ క్రాస్ చేసినా మీరు దీనికి వచ్చేస్తారు. దీనికి దానికి కనెక్షన్ ఉంది. లేదు సిటీ మనం ఊళ్ళో నుంచి రావాలి అనుకుంటే కారులో కూడా ఇటు నుంచి రావచ్చు. తర్వాత మా డ్రైవర్ని మేము వెనక్కి వెళ్ళిపోమని చెప్పాం రూమ్కి. ఇక్కడి నుంచి క్రాస్ చేసి మేము గురు నివాసం నుంచి మళ్ళీ ఆలయానికి చేరుకున్నాం. ఇక్కడ శంకరాచార్యుల వారి ఆలయం ఉంది. అండ్ మెయిన్గా మనకి భారతీ తీర్థ స్వామి వారు, విధుశేఖర భారతీ మహాస్వామి వారు అందరూ ఇక్కడే ఉంటారు. వాళ్ళ ఇల్లు ఇక్కడే ఉంటుందన్నమాట. వాళ్ళు నివసించే ప్రదేశం అని చెప్పాలి. ఇది చాలామంది మిస్ అయిపోతూ ఉంటారు. తప్పకుండా గురువుగారిని దర్శించుకోవాలి. మాకు తెలీదు, నేను చాలా రీసెర్చ్ చేసి ఇక్కడ వెళ్ళినప్పుడు తప్పకుండా చూడాలనుకున్నాము. యాక్చువల్గా ప్రతిరోజు ఇక్కడ సాయంత్రం పూట శంకరాచార్యుల వారు కైలాసం నుంచి తెచ్చిన శివలింగం అనేది స్ఫటిక శివలింగం ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడే ఆయన అభిషేకం చేస్తారు. ప్రత్యేక పర్వదినాల్లో మాత్రం ఈ శివలింగాన్ని, స్ఫటికలింగాన్ని ఆలయంలోకి తెచ్చి అక్కడ అభిషేకం చేస్తారు. ఈ అభిషేకం చూడడానికి నేను ఎంతో తపన పడ్డాను. చక్కగా చూసాం అభిషేకం అనేది, మాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే శంకరాచార్యుల వారు కైలాసం వెళ్ళినప్పుడు 5 స్ఫటిక శివలింగాల్ని స్వయంగా శంకరుడే ఆయనకి ఇచ్చారట. ఎందుకంటే నడిచే శంకరుడే మనకి ఆది శంకరాచార్యుల వారు అంటారు కదా, ఆయనే గురువు. ఆయన సశరీరంతో కైలాసానికి వెళ్ళినప్పుడు శంకరుల వారు 5 శివలింగాల్ని, స్ఫటిక శివలింగాల్ని ఇచ్చారు. అవి ఇక్కడే అందులో ఒకటి ఈ ఆలయంలో ఉంటుంది. మిగిలిన ఆలయాల్లో మనకి ఎక్కడా కనిపించదు కూడా ఆ శివలింగము, కానీ ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఆ అభిషేకాన్ని కూడా చూడొచ్చు. అంటే మనం కైలాసం నుంచి తెచ్చిన శివలింగ అభిషేకాన్ని చూసే అద్భుత దర్శనం మనకి ఇక్కడ కలుగుతుంది. మొత్తం కూడా ఆలయం చాలా డెకరేట్ చేశారు. రాత్రిపూట నేను చూపించాను కదా, అలా మనం క్రాస్ చేసి గురు సన్నిధి నుంచి మళ్ళీ ఆలయానికి వచ్చి మేము ఈ విధంగా దర్శనం చేసుకున్నాము. చీకట్లో లైటింగ్స్లో అద్భుతంగా ఉంది ఆలయం. మంచి లైటింగ్ పెట్టారు టెంపుల్ అంతా కూడా. తప్పకుండా ఫిబ్రవరి టు మార్చి నెలల్లో రథోత్సవం తేదీలు తెలుసుకుని రండి. చాలా అద్భుతంగా ఉంది రథోత్సవం. ఒక్కసారైనా జీవితంలో చూడాలి. కన్నుల పండుగగా ఉంటుంది అమ్మవారిని దర్శించుకోవటం అనేది మన పూర్వజన్మ సుకృతము. అదిగో ఆ కనిపించేది చంద్రమౌళీశ్వర స్వామి. శంకరుడు స్వయంగా శంకరాచార్యుల వారికి ఇచ్చిన 5 శివలింగాల్లో ఒకటి ఇది. ఈ మఠంలో ఉంటుంది. మనకి ఎక్కడా మీరు చూడలేరు దీన్ని, ఇక్కడ తప్ప. అలాగే చాలా అద్భుతంగా అభిషేకం చేశారు. దాదాపు గంట వెయిట్ చేసిన తర్వాత మేము ఈ అభిషేకం చూసే అదృష్టం మాకు కలిగింది. అది పర్వదినం కాబట్టి మాకు ఆలయంలోనే ఈ అభిషేకం చేశారు. లేదు అంటే మీరు గురుస్థానంలో కూడా జరుగుతుంది. తప్పనిసరిగా ప్రదోష వేళ ఇక్కడికి వచ్చితే ఆ దర్శనం అనేది మీరు తప్పకుండా చేసుకుంటారు. అలాగే స్వామివారి ఇక్కడ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారు ఇక్కడ అభిషేకం చేస్తున్నారు. కన్నుల పండుగగా మీరు కూడా చూడొచ్చు. ఈ అభిషేకం ఎక్కడా మీకు దొరకదు, నేను డైరెక్ట్గా మీకు చూపిస్తున్నాను. స్వామివారిది అహం బ్రహ్మాస్మి అనే ఛానల్లో కూడా ఈ అభిషేకం మీకు అవైలబిలిటీలో ఉంటుంది. ఈ టెంపుల్కి సంబంధించిన అంత ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ ఇస్తూ ఉంటారు. శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు కూడా మీకు ఆ ఛానల్లో అప్డేట్ అనేది వస్తుంది. సో చూస్తున్నారు కదా, జగద్గురు శంకరాచార్యుల వారి చేత కైలాసం నుంచి తేయబడ్డ అద్భుతమైన శివలింగం మీకోసం ఈ ఛానల్లో చూపిస్తున్నాను. అండ్ మీరు తప్పకుండా అక్కడికి వెళ్ళినప్పుడు మీ ఈ మాంస నేత్రాలతో డైరెక్ట్గా మీరు అక్కడ తప్పకుండా దర్శనం చేసుకోండి. మీకు కూడా దర్శన భాగ్యం కలగాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ విధంగా ప్రదోష సమయంలో అందరూ కూర్చునుండగా గురువుగారు అభిషేకానికి ఇలా చేస్తారు.
సో తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ అభిషేకాన్ని మీరు దర్శించండి. అలాగే మకర సంక్రాంతి, మహాశివరాత్రి, ఉగాది, శ్రీరామనవమి ఇలా డిఫరెంట్ ఫెస్టివల్స్కి అమ్మవారిని స్వామివారిని బంగారు రథంలో ఊరేగిస్తారు. చాలా బాగుంటుంది. ఆ సమయానికి అక్కడ వెళ్ళడానికి ట్రై చేయండి. మోస్ట్లీ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో ఎప్పుడు జరుగుతుందో ఆ రథోత్సవాలు తెలుసుకుని ప్రత్యేక పర్వదినాల్లో మీరు వెళ్ళినా పర్వాలేదు, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా పిల్లలు ఉన్న వాళ్ళు అమ్మవారి దర్శనాన్ని తప్పకుండా చేసుకుని అక్కడ వీలైతే అక్షరాభ్యాసం కూడా చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. హెల్ప్ఫుల్ అయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి ట్రావెల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. See in next video. నమస్తే.